ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమము ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశము, మొన్న జరిగిన దాదాపుగా రెండు వారాల వరకు జరిగిన బడ్జెట్ సమావేశాలు, దాంట్లో ఏం జరిగినాయి, దాంట్లో ఏం డిస్కస్ చేసినాము, మరి విజయవాడకి వెళ్ళినప్పుడు మంత్రులను కలిసి ఆళ్లగడ్డకి కావాల్సినవి ఏం సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఏం దృష్టిలోకి తీసుకెళ్ళామనేది కూడా ఒకసారి ప్రజలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా ఎన్డీఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి లోటు బడ్జెట్ ఉన్నా, రాష్ట్రం పైన అప్పులు భారం ఉన్నా కూడా బడ్జెట్ని, ఇది కేవలం మినీ బడ్జెట్ మాత్రమే, మార్చి వరకు జరిగే వరకు ఈ సమావేశాలు పెట్టిన బడ్జెట్ కూడా కేవలం నాలుగు నెలల వరకు పెట్టాల్సిన మినీ బడ్జెట్ లాగా పెట్టడం జరిగింది. ఈ మినీ బడ్జెట్లో కూడా ఏదైతే ముఖ్యమైన సమస్యలు ఉన్నాయో, ముఖ్యమైన అంశాలు, ప్రభుత్వము చర్యలు తీసుకోవాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. రైతులకు సంబంధించిన మరి రైతులకు సంబంధించినవి కావచ్చు, ఉద్యోగస్తులకు సంబంధించినవి కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించినవి కావచ్చు, వ్యాపారాలకు సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చాలా డిస్కషన్స్ మరి చేసిన తర్వాతనే బడ్జెట్ని పెట్టడం జరిగింది. అందరూ కూడా అసెంబ్లీలో ప్రతిపక్షం ఎట్లాగో లేదు, కానీ ప్రతిపక్ష పాత్ర కూడా మేమే పోషించి ఎమ్మెల్యేలుగా మేము ఉన్నప్పుడు కూడా ఏవైతే డిస్కషన్స్ ఉన్నాయో, బడ్జెట్ పైన డౌట్లు ఉన్నాయో అవన్నీ కూడా అసెంబ్లీలో మేము మాట్లాడడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే ఆళ్లగడ్డకు సంబంధించి కొన్ని సమస్యలు ఏవైతే ముఖ్యమైన సమస్యలు మన దృష్టికి వచ్చినాయో అవన్నీ కూడా విజయవాడలో మంత్రులను కలవడం జరిగింది. ముఖ్యంగా ఆళ్లగడ్డలో మనకి సబ్ స్టేషన్స్ ఇంకా కొన్ని కావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ప్రపోజల్ పెట్టడమే కాకుండా మనకి పోల్స్ ఇస్తున్నా కూడా దానికి మెటీరియల్స్ లేవు. సో పోల్స్ మెటీరియల్స్ లేకపోవడం వల్ల కూడా గత ప్రభుత్వంలో చాలా మిస్యూజ్ చేసినారు. మరి ఇప్పుడు మాకు అవన్నీ మెటీరియల్స్ సప్లై చేయాలని చెప్పి చెప్తూనే స్టాఫ్ చాలా తక్కువ ఉన్నారు, ఏఈ పోస్టులు చాలా వేకెన్సీ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫిలప్ చేయాలని చెప్పి కూడా నేను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఇది చాలా ముఖ్యమైన సమస్య అమ్మ, చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ దీని గురించి మేము డిస్కస్ చేస్తున్నాము, ఎట్లా భర్తీ చేయాలా, ఎట్లా అన్ని క్లోజ్ చేయాలని చెప్పి మేము కూడా ఆలోచిస్తున్నాము అని చెప్పి తొందరలోనే ఏఈ పోస్టులు, మిగతా స్టాఫ్ పోస్టులు ఏవైతే వేకెన్సీ ఉన్నాయో ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా మంత్రి గారు చెప్పడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మన గవర్నమెంట్ హాస్పిటల్లో మరి డాక్టర్లు ఉన్నారే కానీ దానికి కావాల్సిన కొన్ని ఎక్విప్మెంట్స్ లేవు, కొన్ని మెషినరీ లేవు. డెంటిస్ట్కి సంబంధించినవి కానీ, I eye hospital మనకి ఐకి సంబంధించినవి కానీ, కంటికి చూపుకి సంబంధించినవి కానీ, ఇంకా కొన్ని లాస్ట్ టైం నేను విజిట్కి పోయినప్పుడు చాలా వరకు కొన్ని ఎక్విప్మెంట్స్ లేవని చెప్పి చెప్పడం జరిగింది. అవి కూడా అన్ని కూడా దాదాపుగా మూడు కోట్లకు సంబంధించిన ఎక్విప్మెంట్ కావాలని చెప్పి కూడా అన్ని కూడా రాసుకొని వెళ్ళి మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. వెంటనే యాక్షన్ తీసుకోండి, ఏవేవైతే వెంటనే అవైలబుల్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఇచ్చేయండి అని చెప్పి కూడా మరి మంత్రి గారు రాసి కిందికి వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా సర్క్యులేట్ ఫైల్ అని చెప్పి కూడా రాయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సో శ్రీ శ్రీరంగాపురం దగ్గర ఆ అది స్కీమ్ మధ్యలోనే ఆగిపోవడం వల్ల దాదాపుగా ఇరవై గ్రామాలకి రావాల్సిన ఈ తాగునీటి సమస్య తీరడం లేదని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా బడ్జెట్ ఏ విధంగా ఉంది, వెంటనే ఏర్పాటు చేపిస్తే ఏర్పాటు చేపించే మార్గాలు కూడా చూస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ సిపిడబ్ల్యూ స్కీము పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ సిపిఎస్ సిపిడబ్ల్యూ స్కీమ్ కూడా వెంటనే స్టార్ట్ అయ్యేటట్టుగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఆళ్లగడ్డలో చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఏదైతే రైతులు పడే ఇబ్బందులు కేసీ కెనాల్ గురించి, తెలుగు గంగ గురించి నేను మాట్లాడినవన్నీ కూడా మీరు కూడా అసెంబ్లీ సెషన్స్ చూసిన వాళ్ళందరికీ కూడా తెలిసి ఉంటుంది. చివరి ఆయకట్టు వరకు నీళ్లు ప్రస్తుతానికి గుండ్రేవుల ప్రాజెక్టు స్టార్ట్ అయ్యేంత వరకు మనకి నీళ్లు రాకు రావ రావాల్సిన అవసరం ఉంది. మరి ముచ్చుమర్రి దగ్గర ఎక్స్ట్రా పంపులు పెడితే మరి ఆ చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆళ్లగడ్డలో రైతులు ఇబ్బందులు పడకుండా ఉంటారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కేసీ కెనాల్ అంటే కర్నూలు కడపలో చూసుకుంటే కేసీ కెనాల్ ఆయకట్టు కింద ఉన్న ఎక్కువ శాతము మనమే ఆళ్లగడ్డ వాసులే ఉన్నారు. ఆళ్లగడ్డకి సంబంధించిన పొలాలే ఉన్నాయి కాబట్టి మరి దాదాపుగా తొంభై ఐదు వేల ఎకరాలు ఆళ్లగడ్డకి సంబంధించిన ఆయకట్టు ఉంది కాబట్టి మరి తొందరగా చర్యలు తీసుకోవాలా, పంపులు ఎక్స్ట్రా పంపులు పెట్టాలని చెప్పి కూడా మనం ఒక ప్రపోజల్ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మరి తెలుగు గంగ రైతులకు సంబంధించి ఏదైతే డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్, ఫీల్డ్ ఛానల్స్, పిల్ల కాలువలు ఉన్నాయో అవి చాలా వరకు చాలా గ్రామాలకి లేవు. చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కళ్ళ ముందర నీళ్లు పోతున్నా, తెలుగు గంగ నీళ్లు పోతున్నా కూడా వాడుకోలేని పరిస్థితి మరి తెలుగు గంగ రైతులు అని చెప్పి కూడా మరి అసెంబ్లీలో మాట్లాడుతూనే ఈ ఫీల్డ్ ఛానల్స్, పిల్ల కాలువలు వెంటనే తెలుగు గంగ రైతులను ఆదుకోవాలని చెప్పి కూడా మరి అవి కూడా ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. మరి అహోబిలంలో గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు అహోబిలంకి రోప్ వే శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ రోప్ వే ఈ ప్రభు గత ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు దాన్ని ఆపేయడమే కాకుండా అసలు వేరే ప్రపోజల్స్ అనేది అహోబిలంలో పెట్టకుండా చేస్తున్నారు. సో ఆ రోప్ వే అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పి కూడా మంత్రి గారిని కూడా నేను అడగడం జరిగింది. ఆయన కూడా వెంటనే స్పందించి చేస్తామని చెప్పి కూడా మరి మాట్లాడడం జరిగింది. మరి అదే కాకుండా గన్లేరు ఏదైతే మనకి కెపాసిటీ పెంచాలని చెప్పి ప్రపోజల్ గతంలో నేను పెట్టడం జరిగింది. అది కూడా వెంటనే బడ్జెట్ దానికి కేటాయించి ఆ ఫైల్ సర్క్యులేట్ అవుతుంది, దానికి డబ్బులు ఒకటి కేటాయించాలని చెప్పి కూడా నేను ఆ మళ్ళీ గుర్తు చేయడం జరిగింది. అది కూడా వెంటనే స్పందించి చేస్తామని చెప్పి కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. ఆళ్లగడ్డ ప్రజలకి నేను ఇచ్చిన మాట ప్రకారంగా కూడా మరి ఏవైతే ఉద్యోగాలు ఈరోజు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కంపెనీలు వాళ్ళందరితో మాట్లాడి ఎక్కడైతే పరిశ్రమల్లో ఇంకా ఆ భర్తీ కాని ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము ప్రభుత్వం తరపు నుంచి భర్తీ చేపిస్తామని చెప్పి ఈ ఏదైతే జాబ్ మేళా ప్రతి ఒక్క నియోజకవర్గంలో పెట్టి చాలా సీరియస్ గా తీసుకొని మరి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇప్పించే, పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఎమ్మెల్యేలు మా అందరూ కూడా ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులకు అందరూ కూడా తెలిసే ఉంటుంది, మనకి మేము కూడా పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. మరి నిన్నగాక నిన్న నిన్నగాక నిన్న జరిగినట్టుంది. నిన్న జరిగిన ఈ జాబ్ మేళాలో కూడా దాదాపుగా ఎనిమిది కంపెనీలు రావడం జరిగింది. ఈ ఎనిమిది కంపెనీలో వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలు తీసుకున్నారు, స్టూడెంట్స్ తో మాట్లాడినారు. అంతా చేసిన తర్వాత ఈ ఎనిమిది కంపెనీలతో కలిపి దాదాపుగా అరవై ఆరు మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో నిన్న ఆ అరవై ఆరు మంది వాళ్ళని అందరినీ కూడా నేను కలవడం జరిగింది. వాళ్ళకి వర్క్ ఆర్డర్లు నా చేతుల మీదనే ఇవ్వడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నేను వీళ్ళకి శాలరీ పదివేల నుంచి పద్దెనిమిది వేలు, కొంతమందికి ఇరవై మూడు వేలు, ఇరవై ఐదు వేలు వరకు కూడా వీళ్ళకి జీతాలు వాళ్ళ చదువుకున్న చదువుని బట్టి కూడా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కొంతమందికి హైదరాబాద్లో, కొంతమందికి కడపలో, కొంతమందికి శ్రీ సిటీలో, కొంతమందికి బెంగళూరులో, ఇట్లా వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో అరవై ఆరు అరవై ఆరు మందికి ఉద్యోగాలు నిన్న మనం ఇప్పించడం జరిగింది. కాకపోతే నిన్న స్టూడెంట్స్ తో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేసుకున్నాం. అదేంటంటే మీ ఏదైతే ఉద్యోగాలు ఇచ్చారో స్టార్టింగ్ లో కొద్ది వరకు ఇబ్బంది ఉంటుంది, కానీ మీరు మధ్యలో వదిలేసుకొని రాకండి, ఆ కంపెనీలో గ్రోత్ ఉండేటట్టుగా కూడా మీరు చూసుకోండి అని చెప్పి కూడా వాళ్ళకందరూ కూడా మోటివేట్ చేసి వాళ్ళందరినీ కూడా పంపించడం జరిగింది. నాకు తెలిసి ఈ రోజు రేపు ఈ డిసెంబర్ ఒకటో తారీఖు చాలా మంది కూడా జాయిన్ అయిపో అయిపోవడం జరుగుతుంది. సో నేను నా బాధ్యతలు ఏ విధంగా నెరవేరుస్తున్నాను, ఏదైతే ఆళ్లగడ్డ ప్రజలకి నేను ఇచ్చిన మాట ప్రకారంగా కూడా ఏ విధంగా అయితే అన్ని కూడా నేను మంత్రులతో మాట్లాడుకుని ప్రభుత్వంతో మాట్లాడి అన్ని విధాలుగా నేను చేయాల్సినవన్నీ కూడా చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మనకి ఆళ్లగడ్డలో పరిస్థితి అందరం కూడా తెలిసిందే. గత ఐదు సంవత్సరాల్లో ఎవడు కూడా పట్టించుకోకపోవడం వల్ల, అసలు సబ్జెక్ట్ తెలియకపోవడం వల్ల ప్రభుత్వము అనేది కూడా ఎక్కడ కూడా ఒక్క పని కూడా చేయలేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు గుంతలు పడిన రోడ్లకి ఏ విధంగా డబ్బులు ఇస్తున్నాడు, కొత్త రోడ్లు వేసుకోవడానికి ఏ విధంగా డబ్బులు ఇస్తున్నాడు, అదే విధంగా దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు చెప్పిన మాట ప్రకారం ఏ విధంగా ఇస్తున్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏ విధంగా క్యాన్సిల్ చేస్తున్నారు, ఏదైతే చెత్త మీద వేసే ట్యాక్స్ కూడా అది కూడా క్యాన్సిల్ చేసినారు. ఇట్లా ఎన్నో చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా చాలా చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు ఇంత బ్రహ్మాండంగా బడ్జెట్ పెట్టి ప్రజల్ని ఆదుకునేదానికి ప్రభుత్వం ముందుకు వస్తుంటే దీని మీద కూడా ఏ విధంగా బురద జల్లాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏ విధంగా మరి చర్చలోకి తీసుకురావాలా, వాళ్ళకి ప్రశాంతంగా లేకుండా ఎట్లా చేయాలనేది కూడా ఈరోజు వైసీపీ నాయకులు, ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు అసెంబ్లీలో ఇంత పెద్ద చర్చ జరుగుతుంది, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడడానికి ఒక మంచి అవకాశం, సలహాలు ఇవ్వడానికి ఒక మంచి అవకాశం, ఏదైతే ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తుంటే దాన్ని ఎత్తి చూపించడానికి ఒక మంచి అవకాశం. కానీ ఈరోజు వైసీపీ నాయకులు కేవలం మొండిగా మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాము అని చెప్పి మొండిగా కూర్చోవడం అనేది చాలా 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 విడ్డూరంగా ఉంది. లేరు కాబట్టి ఇష్టం వచ్చినట్టు బిల్లులు పాస్ చేసుకోండి, ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అని ఎక్కడ కూడా మాకు వదిలేయలేదు. ఈ ప్రభుత్వము డిస్కషన్స్ కి ఓపెన్ గా ఉన్నారని చెప్పి ప్రతిపక్ష పాత్ర కూడా మేమే ప్లే చేస్తున్నాం. ఏదైతే బిల్లులో, ఏదైతే బడ్జెట్ లో మంత్రులు పెట్టిన బిల్స్ లో కానీ లేకపోతే బడ్జెట్ లో కానీ డిమాండ్స్ లో కానీ మాట్లాడడానికి అవకాశం ఇవ్వడమే కాకుండా దాంట్లో ఏదైనా సలహాలు కూడా ఇవ్వండి అని చెప్పి కూడా ఈరోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఎప్పుడూ లేని విధంగా దాదాపుగా నూట ఇరవై మంది ఎమ్మెల్యేలు మొన్న జరిగిన సమావేశాల్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన సమస్యలు చెప్పుకున్నారు, రాష్ట్రంలో జరుగుతున్నవి కొన్ని సమస్యలు చెప్పుకున్నారు. అందరు చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం జరిగింది ఈరోజు. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి ఒక్క కార్యక్రమము ప్రజలకి సంబంధించింది, ప్రజా సమస్యలు తీర్చడానికి అని చెప్పి మనం ఒకసారి గుర్తు పెట్టుకోవాలా. ఈరోజు రాష్ట్రంలో ఎంతో మంది ఎంతో మంది ఇబ్బందులు పడినారు, ఎంతో మంది కష్టపడినారు, మీడియా మిత్రులతో సహా అందరు రోడ్డు మీదకి తీసుకొచ్చి పడేసినారు. కానీ మళ్ళీ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లే దిశలో విజన్ని పెట్టి మనము ఏ విధంగా ముందుకెళ్ళాలా, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండకూడదని మళ్ళీ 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 మాకు చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, అన్యాయాల గురించి ఈరోజు మనం ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలా, మన కార్యకర్తలను ఏ విధంగా కంట్రోల్లో పెట్టుకోవాలనేది కూడా చంద్రబాబు నాయుడు చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా మీరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళని కొట్టండి, మీకు చేతనాన్ని చేసుకోండి అని చెప్పి ఎవరికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు. ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడాలన్నా వాళ్ళకి మనకి తేడా ఉండాలని చెప్పి ఒక క్రమశిక్షణతో మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు దేనికి పనికిరాని వాళ్ళు కూడా ఈరోజు అసెంబ్లీలో ఎట్లా మాట్లాడాలా, దేని గురించి మాట్లాడాలా, ఏ నాకు సలహాలు ఇచ్చే స్థాయిలో మాట్లాడుతున్నారు. ఈరోజు చాలా మంది అనుకోవచ్చు లా అండ్ ఆర్డర్ గురించి చాలా మంది కాదు, పని పాట లేని వెధవలు తప్ప ఎవడు దీని గురించి మాట్లాడరు. అసలు బడ్జెట్ గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్కి నేను ఎందుకు సలహాలు ఇస్తున్నానని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా అర్థమవుతుంది. చాగల్మరిలో ఒక ఐదు సంవత్సరాలు ఒక చిన్న పాప పైన దాడి జరిగింది. ఈరోజు నాకు నీతులు చెప్పేవాళ్ళు ఒక ఐదు సంవత్సరాలు చిన్న పాప పైన దాడి జరిగినప్పుడు మీరు గాడిదలు కాస్తున్నారా? వైసీపీ నాయకులు ముందుకొచ్చి ఎందుకు మాట్లాడలేదు దీని గురించి? నేను విజయవాడలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, నేను అక్కడ కూర్చొని ఇక్కడ ఏ విధంగా ఎవరు అమ్మాయి ఆ చిన్న పాప పైన అగత్యం చేస్తున్నారు అని చెప్పి నేను ఎంక్వైరీ చేసుకొని నేను మాట్లాడి నేను వాళ్ళని కేసులు పెట్టించి మేము చేస్తుంటే వైసీపీ నాయకులు గాడిదలు కాస్తున్నారా? నువ్వు ఈడ కూర్చొని గాడిదలు కాస్తుంటేవా? ఎందుకు దీని గురించి నేను మాట్లాడాల్సి వచ్చింది లా అండ్ ఆర్డర్ గురించి అంటే, ఎందుకు నేను సలహాలు ఇవ్వాల్సి వచ్చింది అంటే, ఫారెన్సిక్ రిపోర్ట్స్, అదే విధంగా సరైన వెహికల్స్, సరైన ఎక్విప్మెంట్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఎంతో మంది అమాయకుల మీద కేసులు పెట్టి లోపల పడేసినారు. అటువంటి చిన్న పిల్లల మీద మళ్ళీ దాడులు జరగకుండా ఉండాలంటే సిస్టమ్ కరెక్ట్గా ఉండాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడినా నేను. రా రాష్ట్రంలో రాష్ట్ర సమస్యల గురించి ఎందుకు మాట్లాడుతున్నాను? రాష్ట్రంలో ఆళ్లగడ్డ లేదా? అసెంబ్లీ అంటే అదేమన్నా మండల మీటింగ్ అనుకున్నారా ఓన్లీ ఆళ్లగడ్డ గురించి మాట్లాడడానికి? అది ఒక రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీ అన్నప్పుడు రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడతారు, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడతారు. దాంట్లో ఒక పార్ట్ ఆళ్లగడ్డ. ఇదేమన్నా మండల్ మీటింగ్సా అసెంబ్లీలో నేను ఓన్లీ ఆళ్లగడ్డ గురించి మాట్లాడడానికి? ఆళ్లగడ్డ సమస్య సంబంధించిన సమస్యల గురించి నేను అసెంబ్లీలో మాట్లాడినాను. రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడుతూనే ఆళ్లగడ్డలో జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడినాను, ఆళ్లగడ్డలో జరుగుతున్న పనులు ఆగిపోయిన విషయాలను మాట్లాడినాను, ఆళ్లగడ్డలో సమస్యలు, రైతుల సమస్యల గురించి మాట్లాడినాను. అసలు బడ్జెట్ సమావేశాలు చూసేంత ఓపికనే ఉందా లేదా? రైతుల గురించి నేను మాట్లాడలేదా? తెలుగు గంగ కేసీ కెనాల్ రైతుల గురించి ఎవరు మాట్లాడింది? గుండ్రేవుల ప్రాజెక్ట్ గురించి మాట్లాడింది ఎవరు అసెంబ్లీలో? దాని గురించి ఎవడు మాట్లాడరు. పలానా వ్యక్తి ఇంకా ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ గురించి మాట్లాడితే వాళ్ళని హీరో చేస్తున్నారు మీరు. ఏ ఒక్కరైనా లేచి లేదు ఎమ్మెల్యే దీని గురించి మాట్లాడింది ఎవరైనా చెప్పగలిగినారా?
ఈరోజు నేను చెప్తున్నాను, ఎవరైనా నా పేరు చెప్పుకొని ఎవరు అన్యాయాలు చేస్తున్నారని చెప్తున్నారు. ఈసారి నుంచి ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి ఆళ్లగడ్డలో అన్యాయాలు జరుగుతున్నాయి, ఆళ్లగడ్డలో అరాచకాలు జరుగుతున్నాయి, ఆళ్లగడ్డలో అవినీతి జరుగుతుందని ఎవరైనా మాట్లాడితే ఆధారాలతో మాట్లాడాలి. ఆధారాలు లేకుండా మాట్లాడి రెచ్చగొడితే మాత్రము నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకటే చెప్తున్నాను, ఆధారాలు చూపించమని చెప్పండి, ప్రెస్ మీట్లు పెట్టమని చెప్పండి. ఆధారాలు లేకుండా ఏం గతంలో మేము ప్రతిపక్షంలో ఉంటిమి, ఆధారాలు చూపించినాం, సర్వే నెంబర్లు చూపించినాం, పేర్లు బయటికి చెప్పినాం, చెప్పలేదా మేము? పేర్లు బయటికి చెప్పలేదా నేను? ఆధారాలు సర్వే నెంబర్లు పెట్టలేదా నేను? వీళ్ళు ఆధారాలు లేకుండా ఎవరైనా సరే ఎన్డీఏ ప్రభుత్వం గురించి ఎవరైనా వేలెత్తి చూపించే వాళ్ళు ఉంటే ఆధారాలతో ముందుకు రండి, లేకపోతే మీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఫ్రీడమ్ టు స్పీచ్ ఉంది మీకు, మీరు ఏమన్నా మాట్లాడితే చూస్తూ కూర్చోడానికి మేము ఇక్కడ పిచ్చోళ్ళం కాదు. ప్రజలను తప్పుదావ పట్టించిన, ప్రభుత్వం పైన తప్పుడు మాటలు మాట్లాడినా చర్యలు తీసుకోవడానికి లీగల్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్యేలకు మేము ఉన్న వాళ్ళు తప్పు చేసినామనుకో చూపించండి, మీకు ఆ రైట్ ఉంది, మీకు ఆ ఫ్రీడమ్ ఉంది. కానీ కేవలం ముందర మైకులు ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష హోదా ఉందని అనుకుంటున్నారు, మేము ఏం మాట్లాడినా మా మీద సింపతి వస్తుందని చెప్పి అనుకుంటున్నారేమో. మేము ప్రతిపక్షంలో ఎట్లున్నామో అధికారంలో కూడా అట్లే ఉంటాం. అధికారంలోకి వచ్చాము కాబట్టి ఎక్స్ట్రాగా ఏం మాట్లాడేది ఏమి ఉండదు ఇక్కడ. సో దయచేసి ఎవరైనా ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు, ఏదైనా మీరు ఒక ప్రభుత్వం పైన వేలెత్తి చూపించేటప్పుడు ఆధారాలతో కూర్చోండి. ఆధారాలతో కూర్చొని దానికి తగినట్టుగా మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేము కూడా ఏదైనా మా తరపు నుంచి ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి మిస్టేక్స్ జరిగితే మేము కూడా రెక్టిఫై చేస్తాం. కానీ ఆధారాలు లేకుండా ఆళ్లగడ్డలో అరాచకాలు, అన్యాయాలు, అవినీతి జరుగుతుందని చెప్పి మాట్లాడితే మాత్రం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆళ్లగడ్డలో ఏదో జరిగిపోతుందని చూపిస్తే మాత్రం లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మీడియా మిత్రులు కూడా మీ ముందుకు ఏదైనా వచ్చినా, మీ మీ దృష్టికి ఏదైనా వచ్చినా మాకు ఇన్ఫార్మ్ చేయండి. దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలో మేము కరెక్ట్ చేస్తాం. కరెక్ట్ చేయకపోతే అప్పుడు డెఫినెట్ గా you have right to question. చాగలమర్రిలో జరిగిన దానికి వైసీపీ నాయకులు ముందుకు ఎందుకు రాలేదండి? ఎందుకు వైసీపీ నాయకులు దానే స్కూలు, దానికైతే మీరు ఓకేనా? ఇంత నీతులు చెప్తున్నారే వైసీపీ నాయకులు, ఆ ఆడప చిన్న పాప మీద జరిగిన అరాచకం గురించి ఎందుకు మాట్లాడట్లేదు?
నిన్నగాక మొన్న మామూలుగా అయితే చెప్పకూడదు, కాశీకి మన ఆళ్లగడ్డలో కాశీకి ఒక పది పదిహేను మంది యాత్రకు పోయినారు. పది పదిహేను మంది పోతే కాశీ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు ఢిల్లీ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక వ్యక్తి చనిపోయినాడు, బత్తులూరుకు సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయినాడు. దాని గురించి వైసీపీ నాయకులు ఏమైనా పట్టించుకున్నాడా? ఎవడన్నా దాని గురించి మాట్లాడినారా? మాకు తెలిసిన వెంటనే కిషన్ రెడ్డి గారికి, లోకేష్ అన్న గారికి, రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళకి వెహికల్స్ పెట్టాలా, వాళ్ళకి ఏం కావాలో ఏందో అనేది వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అన్ని విధాలుగా వాళ్ళకి మేము సాయం చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేసుకోలేకపోతున్నారు వైసీపీ నాయకులు? దీని గురించి అట్లీస్ట్ పట్టించుకున్నా పట్టించుకున్నారా? దీని గురించి మాట్లాడరు. అసెంబ్లీలో నేనే దేని గురించి మాట్లాడా నాకు సలహాలు చెప్తారంట. అసెంబ్లీ గేట్ కాడికి వచ్చే అర్హత కూడా లేదు మీకు. నీతులు చెప్పాల్సింది నాకు కాదు, ఎవరైతే వైసీపీలో ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పాపం రావాలనుకుంటున్నారంట. వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే పది మంది గెలిచినారో వాళ్ళు రావాలని అనుకుంటున్నారంట, కానీ రానియట్లేదంట. అది ఈరోజు వైసీపీ వాళ్ళకి సంబంధించిన అరాచకాలు. ఏమన్నా అంటే వా ప్రెస్ ముందుకు రావడము అది ఇది అని చెప్పి ప్రభుత్వం గురించి మాట్లాడడం, ఆధారాలు చూపించమంటే మాట్లాడే నాదుడు లేడు. అల్ల కల్లోలం చేసి పెట్టినారు రాష్ట్రం గత ఐదు సంవత్సరాలు. మీరు చేసిన అప్పులు బయటికి తీయాలంటే తీస్తే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. బడ్జెట్ సమావేశాలు మాట్లాడుతుంటే, మంత్రులతో మాట్లాడుతుంటే ఒక్కొక్కటి బయటికి వస్తుంటే మన రాష్ట్రం ఏమైపోయింటే మళ్ళీ ఇంకొకసారి వీళ్ళు వచ్చింటే అని చెప్పి భయపడే స్థాయికి తీసుకొచ్చినారు. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి దారిలో పెట్టేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే మళ్ళీ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలుగుతుంది. వీళ్ళు చేసే అరాచకాలు సోషల్ మీడియాలో ఎవడైనా తప్పుగా మాట్లాడిన గతంలో కూడా బయటికి తీస్తున్నాం. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఎవడైతే పిచ్చి కూతలు కూసినారో, ఎవరైతే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినారో అవన్నీ కూడా బయటికి తీసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు మర్యాదగా ఉండండి, మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోండి, వాస్తవాలు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి, రైతులకు సంబంధించిన సమస్యలు చెప్పండి, వింటాం. ప్రభుత్వం సంబంధించిన ఇబ్బందులు చెప్పండి, యాక్షన్ తీసుకుంటాం. అంతేగాని మీరు ఇంకొకసారి ప్రెస్ ముందరకు వచ్చి ప్రభుత్వం గురించి వ్యతిరేకంగా మీరు మాట్లాడినా ఆధారాలు లేకుండా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. రెండోది, ఎవరైతే కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్స్ పదే పదే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా లీగల్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం పైన మీకు ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాలను చూపించి మీరు ఏదైనా మీడియాలో పెట్టుకోవచ్చు. కానీ ఆధారాలు లేకుండా కేవలం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేదానికి మాత్రం మీరు మీ టీఆర్పీ రేటింగ్ లో లేకపోతే మీ సబ్స్క్రిప్షన్స్, మీ వ్యూస్ సంపాదించుకోవడానికి చేస్తే మాత్రము government will take action. So అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాము. మళ్ళీ మీరు మీడియా ముందుకు వచ్చేటప్పుడు జాగ్రత్తగా, మర్యాదగా మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం.